వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ప్రజలు ఆరోగ్యవంతంగా ఉంటారని Kakinada municipal incharge commissioner N V S Satyanarayana అన్నారు. ఈ సందర్భంగా బాలాజీ చెరువు ముప్పైవ సర్కిల్ నందు తడి చెత్త, పొడి చెత్తపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిలోని చెత్తను తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి వేరువేరు బుట్టల్లో లేదా బ్యాగుల్లో వేసి చెత్తను సేకరించే పారిశుధ్య కార్మికులకు అందించాలని కోరారు. తడి, పొడి చెత్తంతా కలిపి ఒకే దాంట్లో వేస్తే వాటిని విడదీయడానికి చాలా ఇబ్బంది అవుతుందని అన్నారు. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ అవకాశాలు ఉన్నాయని ప్లాస్టిక్ వాడకాన్ని మానుకోవాలని పిలుపునిచ్చారు. ఇంటింటి చెత్త సేకరణలో ముఖ్య పాత్ర పోషించే చెత్త వాహనాల డ్రైవర్లు, సిబ్బంది మున్సిపల్ కార్యాలయంలో హాజరు తీసుకున్న అనంతరం వెంటనే వార్డుల్లో చెత్త సేకరణకు వెళ్లాలని, సరైన సమయానికి వార్డుల్లోనికి వెళ్తేనే ప్రజలు చెత్తను వాహనానికి ఇస్తారని అన్నారు. ఇంటింటికి తిరిగే వాహనాలు చెత్త సేకరణ సమయంలో ఎక్కడ సేకరిస్తున్నాయో తెలిసే విధంగా కొత్త సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ చేస్తున్నట్లు తెలియజేశారు. అంతేకాక వార్డులో మంచినీటి ఇబ్బందులను తెలుసుకుని ఆ మంచినీటి టెస్టింగ్ చేయడం కూడా జరిగిందని, అంతేకాక సంబంధిత అధికారులు ఎక్కడికక్కడ మంచినీటి సమస్యలు ఉంటే పరిష్కరించే విధంగా అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. నగరాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రజల సహకారం ఎంతైనా అవసరమని కోరారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ ధర్మరాజు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను ముప్పై ఆరవ వార్డు పదహారవ సర్కిల్లో తిరగటం జరిగింది. అక్కడ ముఖ్యంగా మన బాలాజీ చెరువు ఆ ప్రాంతంలో చూడటం జరిగింది. అక్కడ కొంచెం కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న ఆక్రమణ జరిగినాయి. ఆక్రమణ జరిగి కొన్ని డస్ట్ ఏదైతే ఉందో ఆక్రమణ గుండె లోనలో ఉండిపోతుంది. ఆ డస్ట్ని రిమూవ్ చేయమని చెప్తాము, రిమూవ్ చేస్తాము. అదేవిధంగా అక్కడ బాలాజీ చెరువు యువతల మనకి థర్టీ సెవెన్ థర్టీ సిక్స్ వార్డులో సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి టెంపుల్ దగ్గర లొకేషన్ ఉంది. ఆ లొకేషన్ దగ్గర అభిషేకాలు అవి చేయడం వల్ల కొంచెం నీరు అది వచ్చి ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు ప్రజలు అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే అక్కడ ఒక మ్యాన్ హోల్ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా ఉన్న డ్రైన్ని అంటే మనం చిన్న గొట్టం ద్వారా మనం పెడతాం జరిగింది. దాన్ని పెద్ద గొట్టంగా మార్చి నైన్ ఫీట్స్ వేయమని చెప్పారు. లెవెల్ చూసుకుని మన ఆర్డబ్ల్యూఎస్ అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగంతో మాట్లాడి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదైతే మనం వాడుతున్న ఈ ప్లాస్టిక్ వేస్ట్ టీ కప్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక మనం ఆల్రెడీ వారికి ఇంటింటికి కూడా మనం తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడానికి డబ్బాలు కూడా ఇవ్వటం జరిగింది. ఆ తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే షాప్ వెండర్స్ ఉన్నారో వాళ్ళు నైట్ యూజ్ చేసుకున్న అవి పేపర్స్ ఏవైతే ఉన్నాయో లేదా ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి అలాగా దానిపైన వదిలేయటం వల్ల గాలికి అలా వచ్చేస్తున్నాయి. అట్లా చేయకుండా ఏదైతే వాళ్ళు బిజినెస్ అయిపోయిన తర్వాత ఆ ఫ్లవర్ సంబంధించిన వేస్ట్ మెటీరియల్ ఏది ఉంటుందో అది ఒక ఒక కవర్లో పెట్టి అక్కడ ఉంచేసినట్టయితే మా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లా చేయకుండా చేయకుండా ఉండటం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి వారికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా వాళ్ళు ఆ ఫ్లవర్స్ బిజినెస్ కానీ లేకపోతే ఇతర బిజినెస్ కానీ అయిపోయిన తర్వాత ఆ చెత్త ఏదైతే ఉంటుందో అది ఒక ప్లాస్టిక్ ఒక కవర్లో పెట్టి, ప్లాస్టిక్ కవర్ కాదు, ఒక బ్యాగ్లో పెట్టి ఆ బండి దగ్గర పెట్టినట్టయితే మా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. అదేవిధంగా కొన్ని చోట్ల హోటల్ దగ్గర కూడా చూసాము. హోటల్ దగ్గర డస్ట్బిన్ పెట్టారు. ఆ డస్ట్బిన్ ఏంటంటే ఎయిర్ బేస్డ్ డస్ట్బిన్స్ పెట్టారు. దానివల్ల ఏదైతే డస్ట్ దాంట్లో వేస్తున్నారో ఆ కాగితాలు దాంట్లో ఉంటాయి, కాగితాలు ఉన్న పదార్థాలు బయటకు వచ్చేస్తున్నాయి. అట్లా కాకుండా క్లోజ్ సర్క్యూట్ ఉన్న డస్ట్బిన్స్ పెట్టమని చెప్పాము, అది కూడా చేస్తున్నారు. అదేవిధంగా డ్రింక్ ఆ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ కూడా టెస్ట్ చేసాము. డ్రింకింగ్ వాటర్ సక్రమంగా ఉందా లేదా చూస్తే డ్రింకింగ్ వాటర్ సక్రమంగా ఉంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ మనకి సక్రమైన మంచినీరు సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ మనకి ఏదైతే వెహికల్స్ ఉన్నాయో, క్లీన్ అండ్ గ్రీన్ వెహికల్స్ ఉన్నాయో అవి ఈరోజు డెబ్బై ఏడు వెహికల్స్ ఫీల్డ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అవి ఏ వెహికల్స్ ఎక్కడ ఉన్నాయో అనేవి కూడా మనం ట్రాక్ చేసే విధంగా వారితో కూడా మాట్లాడడం, సాఫ్ట్వేర్ డిజైన్ చేసి ఆ వెహికల్స్ కరెక్ట్గా వెళ్ళిందా లేదా, ఎక్కడ గార్బేజ్ కలెక్ట్ చేస్తుందో కూడా మనం వెరిఫై చేసి ఉంటున్నాము. ముఖ్యంగా ప్రజలకి ఒకటే ఒక రిక్వెస్ట్, స్వచ్ఛ కా కాకినాడ స్వర్ణ కా కాకినాడ విధంగా అదే సంకల్పంతో మనం ముందుకెళ్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పంతో మన కాకినాడని పరిశుభ్రమైన కాకినాడ ఉంచాలని చూస్తున్నాము. ఇది ప్రతిరోజు కూడా మనం ప్రతి వార్డు కూడా మేము సర్ప్రైజ్ విజిట్ చేస్తాము. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇదే విధంగా మనం కొనసాగుతామని ప్రజలందరికీ సహకార విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా ప్రజల సహకారంతో మనం ఏదైనా చేయగలము. దయచేసి మీరు సహకరించండి, మేము పనిచేస్తాము.
Okay, thank you sir.
Thank you.